నమస్కారం, వార్తలకు స్వాగతం. మహానగరాలలో జరిగే అధునాతన వైద్య సేవలు ఏలూరు జిల్లా కొయ్యలగూడెంలో డాక్టర్ దిలీప్ కుమార్ గారి సురక్ష ఆసుపత్రిలో కూడా అందిస్తున్నామని ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ రమేష్ కుమార్ మీడియాకు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ రమేష్ కుమార్ యార్ల. నేను వచ్చేసరికి కన్సల్టెంట్ గైనకాలజీ అండి మాది. యాక్చువల్లీ నేను ముంబైలో మొత్తం చదువుకున్నంత, స్టడీస్ అన్ని, పీజీ చేసిందంతా ముంబైలో చేశాను. దాని తర్వాత మన సురక్ష హాస్పిటల్లో మన దిలీప్ గారి అండర్ వర్క్ చేయడానికి ఇక్కడ స్టార్ట్ అయ్యానండి. ఇప్పుడు ఏంటంటే మన హాస్పిటల్ ప్రత్యేకతలు ఏంటంటే, నార్మల్ డెలివరీ, సిజేరియన్ సెక్షన్స్ అయితే ఖచ్చితంగా అవుతాయి. కాకపోతే మనం హాస్పిటల్ ప్రత్యేకత ఏంటంటే మెయిన్ లాప్రోస్కోపీ అండి. ఇంకోటి ఏంటంటే జంగారెడ్డిగూడెం, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరిలో గైనక్ లాప్రోస్కోపీ అనేది ఎవరు చేయట్లేదు. ఆ లాప్రోస్కోపీ మనం ఫస్ట్ ముంబై నుంచి డైరెక్ట్గా ఇక్కడే ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. ఓకే, అయిపోయిన తర్వాత ఇంకోటి ఏంటంటే మెయిన్ పిల్లలు పుట్టిన వాళ్ళకి మెయిన్ ట్రీట్మెంట్ జరుగుతుందండి ఇక్కడ. ఓకే, ఏంటంటే ఐయుఐ ట్రీట్మెంట్ కానీ, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ కానీ, ఓకే, ఆ పిల్లలు పెట్టిన వాళ్ళకి ఏంటంటే ఆపరేషన్స్ కానీ అవన్నీ అవుతాయి. ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మనకి ప్రొలాప్స్ సర్జరీస్. ఓకే, ఇప్పుడు ఏంటంటే ఆడవాళ్ళకి ప్రొలాప్స్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఆ సర్జరీస్ కూడా అవుతాయి. ఇంకోటి ఏంటంటే ట్యూబెక్టమీ ఆపరేషన్స్ కానీ, పొట్టలో ఏమైనా గడ్డలు ఉండడం కానీ, ఓకే, యూట్రస్ తొలగించడం కానీ, గర్భకోశం తొలగించడం కానీ, అవన్నీ లాప్రోస్కోపీలో మనం చేస్తాం అన్నమాట. ఇంకోటి ఏంటంటే మన సురక్ష హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఫెసిలిటీస్ మనకి ఉన్నాయన్నమాట. సో ఏంటంటే మనం ఆరోగ్యశ్రీలో ఈ ఆపరేషన్స్ అన్ని ఆరోగ్యశ్రీలో చేయించుకోవచ్చు అనమాట. గైనకాలజీకి సంబంధించిన ఏ సమస్యలు ఉన్నా, ఓకే, మరి జనరల్ సమస్యలకి, ఓకే, మా హాస్పిటల్ సంప్రదించండి. ఓకే, సురక్ష హాస్పిటల్.